జూన్ 2026 నాటికి భోగాపురం ఎయిర్పోర్ట్లో తొలి విమానం గాల్లోకి ఎగరాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పారు. ఇవాళ వందే భారత్లో అభిమానులతో కలిసి ప్రయాణించారు. ఒకప్పుడు ఉత్తరాంధ్ర నుంచి ఇతర ప్రాంతాలకు రైలు ప్రయాణమంటే ఇబ్బందులు ఉండేవని, అలాంటిది నేడు ఉత్తరాంధ్రలో అత్యున్నత వందే భారత్ ఎక్స్ప్రెస్లు 4 నడుస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే విశాఖ రైల్వే జోన్కు భూమి పూజ జరుగుతుందని చెబుతున్న కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడుతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి చూద్దాం.
ఉత్తరాంధ్రలో అధునాతన సౌకర్యాలు ఉన్నటువంటి వందే భారత్ రైలు పరుగులు పెడుతోంది. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో వందే భారత్ రైలు నడుస్తోంది. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమంటారు, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఒకప్పుడు రైళ్లు చాలా కష్టమైన పరిస్థితి, చాలా ఇబ్బందికర పరిస్థితి. ఈ రోజున అధునాతన సౌకర్యాలు ఉన్నటువంటి వందే భారత్లు వచ్చాయి. ఇది అప్పుడే నాలుగో రైలు వచ్చింది. ఏమంటారు?
మా అందరికీ కలలా ఉండేది వందే భారత్ ట్రైన్ మా ప్రాంతంలో తిరిగేలా చూడాలని. అందులో భాగంగా గత ఈ సంవత్సరంలో మొదటి జనవరి ఆ నెలలో విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ ట్రైన్ ఇదే ఆలోచనతో, అంటే మా ప్రాంతం మీదుగా కూడా వందే భారత్ ట్రైన్స్ మొదలవ్వాలని అదొక ప్రయత్నం చేసాం. సక్సెస్ఫుల్గా అది చేసుకున్నాం. కానీ దానికంటే ఇంక ఇంటీరియర్ ప్రాంతం ఉంది, ఇప్పుడు బొబ్బిలి, పార్వతీపురం ఏరియా. సో ఈ ప్రాంతంలో కూడా ఈరోజు రైల్వే మంత్రి గారు, మోదీ గారు సహకారంతో, వాళ్ళ ఆశీర్వాదంతో మరొక నూతన వందే భారత్ ట్రైన్ మొదలు కావడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఉత్తరాంధ్ర ప్రాంతానికి జీవనాడి లాంటిది రైల్వే నెట్వర్క్. అందుకే చాలా ఎమోషనల్గా ఉంటాం మేము అందరం కూడా, రైల్వేస్ అన్నా, స్టాపేజెస్ అన్నా, ట్రైన్స్ అన్నా సరే. అలాంటిది మీరు ఆలోచించండి, ఒక కొత్త ట్రైన్ అంటే మాకు కొత్త పండగలాగే. అందుకని ప్రత్యేకంగా నేను కూడా లాంచ్ కార్యక్రమం విశాఖపట్నంలో ఉండి ట్రైన్ కూడా ఎక్కి అలాగా ట్రైన్ మార్గంలో పార్వతీపురం వరకు వెళ్ళాలని ఒక ఆనందమైన మహోత్సవాన్ని ఇంకా ఎంత ఎంత ఎక్కువగా మనం ఆ అనుభవాన్ని పంచుకోవాలన్న ఆలోచనతో నేను కూడా ట్రావెల్ చేస్తున్నాను.
చాలా సందర్భాల్లో రైల్వే జోన్ కోసం మీరు పోరాటాలు చేశారు. రైల్వే స్టేషన్లో నిద్రపోయి పోరాటం సందర్భాలు ఉన్నాయి, అనేక ఇబ్బందులు పడిన సందర్భాలు ఉన్నాయి. రైల్వే జోన్ సంబంధించి పోరాటంలో ఏ రకంగా ముందుకెళ్తున్నారు? ముఖ్యంగా రైల్వే జోన్ సంబంధించి కేంద్ర మంత్రివర్గంలో ఉన్నారు, ఏమంటారు?
రైల్వే జోన్ అనేది మనకి ఎప్పుడైతే AP విభజన చట్టంలో పెట్టారో దాన్ని ఇంకా నో కాంప్రమైజ్ యాటిట్యూడ్తో ఫైట్ చేయాలని మొదటిసారి నేను పార్లమెంట్ సభ్యుడిగా అయినప్పుడు నేను నిర్ణయించుకున్నాను. అది ఎవరు ఏదన్నా సరే జోన్ సాధించాలి, ఇంకా అందులోనే ఇంకా నో అదర్ థాట్స్. సో అప్పటి నుంచి అనేక మార్గాలు అన్వేషించాను. ఒక సందర్భంలో అయితే శ్రీకాకుళం ట్రైన్లో రాత్రి స్టేషన్లో కూడా పడుకొని మరీ ధర్నా చేయించాం. అంటే ఆ న్యూస్ అయినా సరే ఖచ్చితంగా సెంటర్ వరకు వెళ్ళాలి, ఢిల్లీ వరకు వెళ్ళాలని. ఢిల్లీలో అనేక సందర్భాల్లో పార్లమెంట్లో కూడా ఇదే అంశాన్ని లేవనెత్తి బలంగా ఎందుకు మాకు ఈ జోన్ అవసరం, ఎన్ని సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం అనేది రైల్వే మంత్రులు మారినా సరే నేను మాత్రం పట్టు వదలకుండా అలా పోరాటం చేశాం. 2019లో మీకు గుర్తుంటే పీయూష్ గోయల్ గారు అప్పుడు రైల్వే మినిస్టర్గా ఉంటూ విశాఖపట్నం వచ్చి అనౌన్స్ చేశారు, జోన్ అనౌన్స్ చేశారు. ఎన్నికలు వచ్చాయి. కానీ ఎన్నికల తర్వాత ప్రభుత్వం తెలుగుదేశంది మారింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ మీద బాధ్యత ఉండింది. బాధ్యత ఏంటంటే జోన్కి సంబంధించినటువంటి ల్యాండ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రానికి కేటాయించాలి. అదొక్కటే అడిగారు కేంద్ర ప్రభుత్వం. అనౌన్స్ చేశారు, భూమి ఇవ్వండి మేము స్టార్ట్ చేస్తామని. 5 సంవత్సరాల్లో 52 ఎకరాలు ఇవ్వలేకపోయారనంటే వాళ్ళకి ఏ రకంగా ఈ జోన్ మీద ఎలాంటి దృష్టి పెట్టారో ఒకసారి మనం గమనించాలి. పూర్తిగా నిర్లక్ష్యం. జోన్ అయితే అయింది, లేకపోతే లేదు. దాని గురించి ఒక్క ఎంపీ మాట్లాడలేదు. ఈ కనీసం ల్యాండ్ గురించి ఎక్కడ ఏ ప్రయత్నం కూడా చేయలేదు. 5 సంవత్సరాలు అలాగే మునిగిపోయి ఉండిపోయింది. ఎప్పుడైతే మన ప్రభుత్వం మారిందో ఈ యొక్క అంశాన్ని, ఎందుకనంటే మేము లాస్ట్ ఇయర్ పార్లమెంట్లో కూడా గట్టి మాట్లాడి ప్రశ్నిస్తే వాళ్ళు కూడా కరాఖండ్గా చెప్పారు, మాకు ల్యాండ్ కావాలి, ల్యాండ్ ఇస్తే మేము రెడీగా ఉన్నామని. కానీ ప్రభుత్వం లేదు, మేము కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ ప్రజల తాలూకు ఆశీర్వాదంతో ఈరోజు మళ్ళీ బంపర్ మెజారిటీతో ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వచ్చాయి. బాధ్యత మా మీద పడింది. అందుకే ఇమీడియట్గా ఈ రైల్వే జోన్ తాలూకు ల్యాండ్ ఇష్యూని సెటిల్ చేయాలని 3 మంత్స్లో రైల్వే అధికారులు, మన స్టేట్ గవర్నమెంట్ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా వార్ ఫుట్టింగ్లో కూర్చొని రైల్వే ల్యాండ్ అంతా కూడా క్లియర్ చేసాం. రైల్వేస్కి అప్పచెప్పాం. They are also very happy. వాళ్ళు అనుకున్న స్థాయిలోనే ఆ ల్యాండ్ అంతా కూడా ఇవ్వగలిగాం. సో ఇప్పుడు కొబ్బరికాయ కొట్టడం ఒకటి ఆలస్యంగా ఉంది. దాన్ని కూడా రైల్వే మంత్రి గారికి కూడా చెప్పాం, ఎప్పుడైనా కాస్త సమయం ఇవ్వండి, ఇస్తే ప్రధానమంత్రి గారు కూడా అవకాశం ఉంటే ఆయన కూడా వస్తే ఇంకా బాగుంటుంది. సో ఎందుకనంటే మనకి చిరకాల కోరిక ఇది, ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి మన తండ్రుల సమయం నుంచి కూడా ఇది నలుగుతూ వస్తుంది. కాబట్టి అది ఒక ఆనందమైన కార్యక్రమంతో అది జరగాలన్న ఆలోచనతో అందరికీ ఇన్వైట్ చేసాం. వాళ్ళు ఎప్పుడు ఓకే అని వాళ్ళు అగ్రి అయితే ఆ రోజే శంకుస్థాపన పెట్టి కార్యక్రమాలు మొదలు పెడతాం.
ఉత్తరాంధ్ర వాసుల కళ అందమైనటువంటి రైళ్లు, రెండోది విమానాలు ఉండాలి, చక్కని విమానాలు ఉండాలి అనుకున్నారు. అలాంటిది ఎందుకంటే మీరు విమానయాన శాఖ మంత్రి అయ్యారు, మీ చేతిలో భోగాపురం ఉంది, ఉత్తరాంధ్ర వాసుల కళ ఉంది. అందరికీ అటు శ్రీకాకుళానికి, విజయనగరానికి, విశాఖపట్నం అందరికీ దగ్గరలో మధ్యలో ఒక విమానాశ్రయం కడుతున్నారు. ఎప్పుడు ప్రారంభిస్తారు?
నిజంగా అది కూడా ఒక అదృష్టంగానే భావించాలి. సివిల్ ఏవియేషన్ తీసుకున్న తర్వాత మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో కొత్త ఎయిర్పోర్ట్ తయారు కావడం, అది పూర్తి చేసేటటువంటి బాధ్యత నా మీద పడడం అనేది నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. అందుకనే చంద్రబాబు నాయుడు గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని, మీకు ఆ రోజులు గుర్తుంటాయి, పోలవరం పూర్తి చేయాలంటే ప్రతి సోమవారం పోలవరం అని పెట్టుకొని రివ్యూ చేసుకునేవారు. అదే రకంగా ఇది కూడా ఈ పెద్ద ప్రాజెక్ట్ ఇలాంటి పూర్తి చేయాలనంటే మనం అసలు పట్టు వదలకుండా దాని మీద శ్రమించాలన్న ఆలోచనతో ప్రతి మంత్ కూడా ఒకరోజు భోగాపురం వెళ్ళి విజిట్ చేసి అక్కడ ఉన్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అంతా కూడా చూసి రివ్యూ చేస్తున్నాం. ఈ లాస్ట్ 3 మంత్స్ చేసిన రివ్యూలో మంచి ప్రోగ్రెస్ ఉంది. మనం మొన్న చేసిన రివ్యూకి 25% మనం పూర్తి చేసుకుంటే సమయానికి అవుతుందన్న 40% అచీవ్ చేసాం. సో మంచి యాక్టివ్గా జరుగుతుంది. మా ఆలోచన జూన్ 26 లోపల అక్కడ ఫ్లైట్ ల్యాండ్ చేయించాలి, అక్కడ నుంచి టేక్ ఆఫ్ చేయించాలి. ఇండియాలో బెస్ట్ కాదు, వరల్డ్ క్లాస్ ఎయిర్పోర్ట్ అక్కడ నిర్మించాలని. ఉత్తరాంధ్ర రేపు ఇక్కడ నుంచి వలసలు వెళ్ళడం కాకుండా అందరూ అక్కడ బయట నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి చూసే విధంగా చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నాను. రేపు ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందాలన్నా భోగాపురం ఒక కీలకమైనటువంటి ఒక స్పార్క్ కింద పనిచేస్తుంది. సో అన్ని రకాలుగా ముడిపడి ఉంటుంది. కేవలం ట్రావెల్ చేసేదే కాకుండా అక్కడ ఉన్న జాబ్ సిచ్యువేషన్ కూడా బాగుంటుంది. కాబట్టి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మనం ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేయడానికి పూర్తి చేస్తున్నాం.
త్వరలోనే భోగాపురం విమానాశ్రయ ప్రారంభోత్సవం కూడా చేయడానికి కృషి చేస్తానని చెప్తున్నారు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు. ఖచ్చితంగా ఆ రోజులు త్వరలోనే వస్తాయని చెప్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, వందే భారత్ ఎక్స్ప్రెస్ నుంచి.